ఈరోజు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, మా కాలనీలో శివాలయం ఏరియాకు సంబంధించిన దానిపైన వెనకకు వెనకాల ఉన్న బోర్ల గురించి వాళ్ళు ఓన్గా వాళ్ళే బోరు వేయించుకున్నట్టుగా ప్రభుత్వ బోర్ని డైరెక్ట్ కనెక్షన్స్ ఇచ్చుకొని బోర్ బావి బోర్ని వాడుకుంటున్నారు. నాలుగు గంటల టైంలో కలెక్షన్ తోటి ఆన్ చేసుకొని బోర్ ఓపెన్ చేసుకొని వాడుకుంటారు. వేరే వాళ్ళు వస్తే ఎలాంటి ఛాన్స్ ఉండదు, ఏది ఉండదు. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారికి ఏం చెప్పడం జరిగిందంటే, దయచేసి కమిషనర్ గారు మీరు దాన్ని ఒక తొట్టిలాగా ఒక ట్యాంకర్గా పెట్టి చుట్టుపక్కల నాలుగు నల్లలు పెడితే ప్రతి ఒక్కళ్ళకు అందుబాటులో ఉంటుంది. వాళ్ళు ఒక్కరే దౌర్జన్యంగా దాన్ని బోర్ కనెక్షన్ ఉన్నది, వాళ్ళు వస్తే మేము చూపించగలము, మేము ఎన్నిసార్లు పోయినా కానీ ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అనే విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా సార్ దృష్టికి తీసుకురావడం జరిగింది.
నాలుగు నాలుగు బోర్లు ఉన్నాయి, నాలుగు అదే పరిస్థితి ఉన్నది.
నాలుగు ఉన్నాయి కాలనీలో, నాలుగు బోర్లు ఉన్నాయి, అదే పరిస్థితి ఉన్నది.
ఎవడు పట్టుకుంటే వాడిదే అన్నట్టు
కమిషనర్ గారు ఇమ్మీడియట్లీ దానిపై యాక్షన్ తీసుకొని ట్యాంక్ కట్టించి అందరికి అవైలబుల్లో ఉండేటట్లు చేస్తారా, లేదా హ్యాండ్ పంప్ చేసి అందరూ వాడుకునే విధంగా ఉండేలా చూడాలని కోరుచున్నాము.
అది ఒక మనవి.
వచ్చేది వేసవి కాలం ఉంది కాబట్టి ముందుగానే అడ్వాన్స్గా చెప్తున్నాము, గొడవలు కాకుండా ఉంటాయని కమిషనర్ దృష్టికి తీసుకురావడం జరిగింది.